నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
శ్రావణ మాసం బోనాల ఉత్సవాన్ని పురస్కరించుకొని కంటోన్మెంట్ మూడో వార్డు వ్యాప్తంగా ఉన్న పలు ఆలయాలను భాజపా మహంకాళి జిల్లా అధికార ప్రతినిధి B.N. శ్రీనివాస్, మూడో వార్డు భాజపా అధ్యక్షుడు అరుణ్, సీనియర్ కార్యకర్తలు భాగ్యలక్ష్మి, అనురాధ, విజయలక్ష్మి నల్లపోచమ్మ దేవాలయం, పోచమ్మ దేవాలయం అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ముఖ్య అతిథుల్ని ఘనంగా శాలువాతో సత్కరించి సన్మానించారు. ఈ సందర్భంగా భాజపా మహంకాళి జిల్లా అధికార ప్రతినిధి B.N. శ్రీనివాస్ మాట్లాడుతూ బోనాలు మన సంస్కృతి సంప్రదాయానికి ప్రతీక అని, హైదరాబాద్ నగరానికి బోనాలు ఒక ప్రత్యేక గుర్తింపును తీసుకువచ్చాయని అన్నారు. అలాగే ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని, అమ్మవారి చల్లని చూపు అందరిపై ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు తెలిపారు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.